హాయ్ అందరికీ, welcome to my channel Pravalika tho blessy papa.
Hello అండి, అందరికీ బాగున్నారా? మేము బాగున్నామండి. ఇక్కడ మార్నింగే బ్లెస్సీ రెడీ అయిపోయింది. లెమన్ టీ తాగుతున్నాను. లెమన్ టీ అంటే ఏం లేదండి, హాట్ వాటర్ తీసుకొని కొంచెం టీ పౌడర్ వేసి దాంట్లో పుదీనా, లెమన్, హనీ వేసుకోవడం అండి. ఇక్కడైతే వర్షం పడుతూనే ఉందండి. మార్నింగ్ నుండి వర్షమే అండి. 3 డేస్ నుండి బట్టలు అయితే అట్లనే ఉండే. బట్టలు వేద్దామంటే ఇంకా వర్షానికి ఆరవు, ఇంకా అదొక స్మెల్ వస్తుంది. ఇంకా అందుకని బట్టలు వేద్దాం అనుకుంటే వర్షం స్టార్ట్ అవుతుంది. తగ్గిందనుకుని బట్టలు వేసానండి. మళ్ళీ
ఫ్రెండ్స్, నేను స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కూడా వర్షం వస్తుంది. ఇప్పుడు కూడా చినుకులు పడుతున్నాయి.
పనంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నా. బట్టలు వేసి ఇంకా టైం అయిందండి. బ్లెస్సీ దగ్గరికి వెళ్తున్నా, అదే చెప్తున్నాను.
పనంతా కంప్లీట్ అయిపోయిందండి. బ్లెస్సీ దగ్గరికి వెళ్తున్నాం. బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది, వెళ్ళాలి.
స్కూల్ టైం అయింది, ఇంకా వెళ్తున్నాను. వర్షం పడుతుంది కదా, అంబరిల్లా తీసుకొని వెళ్తున్నాను. అదే చెప్తున్నాను. ఇక్కడ అందరూ వీడియో చూసే వాళ్ళందరికీ thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. బ్లెస్సింగ్ తీసుకొని రిటర్న్ అయినామండి. బ్లెస్ వాళ్ళ ఫ్రెండ్ తను, ఇంకా వాళ్ళిద్దరు కలిసి వెళ్తాము.
Hi guys,
వచ్చేసామండి రూమ్ దగ్గరికి. ఇంకా వర్షం పడుతుంది కదా, టీ పెట్టుకున్నామండి. టీ తాగుతామని.
నేను ఆడుకోవడానికి వెళ్ళా ఫ్రెండ్స్.
ఇంకా చిన్నప్పుడు బ్లెస్ ఎంత క్యూట్ ఉంది. నేను ఏ పని చేస్తే అది చేస్తా అని వచ్చేదండి. ఇప్పుడైతే పెద్దగా అయిపోయింది బ్లెస్. చిన్నప్పుడైతే మంచిగా ఉండేది, అల్లరి చేయకుండా చెప్పిన మాట వినేది. ఇప్పుడు అల్లరి ఎక్కువ అయిపోయింది. ఎంత క్యూట్ ఉంది కదా, చాలా పెద్దగా అయిపోతుంది బ్లెస్ ఇప్పుడు. ఫాస్ట్గా అయిపోతున్నాయి డేస్ అన్ని. ఇక్కడ హాయ్ చెప్తుంది మీకు, ఏదో మాట్లాడుతుంది.
Hi friends,
Hi friends,
ఇది జూన్ 5th తీసిన video అండి.
welcome to Pravalika Blessy Papa vlog.
First day school.
స్కూల్ అయిపోయిందండి.
ఫస్ట్ డే స్కూల్ అండి.
ఇంత ముందుకు యూకేజీ అండి.
అంటే ఫస్ట్ డే 3:45 వరకు ఉంది ఒకతే.
8:30 నుండి 1 వరకు ఉండేది. ఇప్పుడు ఫస్ట్ క్లాస్ అండి.
చాలా మిస్ అయిన బ్లెస్సీ అని ఇక్కడ చెప్తున్నాను.
8:30 నుండి 3:30 వరకు, 3:45, 3:45 వరకు అండి.
ఈ షార్ట్ అప్లోడ్ చేసినా కానీ సాంగ్ పెట్టామండి. అయితే ఎల్కేజీ యూకేజీ 1 వరకు ఉండేది.
బాగా మిస్ అయింది.
ఇప్పుడు ఫస్ట్ క్లాస్ కదా, 3:45 వరకు ఉంది. అదే చెప్తున్నాను నేను. ఇక్కడ ఫస్ట్ డే స్కూల్ బ్లెస్ అయితే 3 ఇయర్స్ ఏమో అప్పుడు. ఎంత క్యూట్గా ఉంది బ్యాగ్ వేసుకొని. అప్పుడు విలేజ్లో ఉండేవాళ్ళం మేము. ఎంత బాగుందో బ్లెస్సీ.
కేక్ కాదు అది.
టీ తాగుతున్నాను. రెగ్యులర్గా ఏం తాగము, ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడు తాగుతామండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. ఇక్కడైతే మార్నింగ్ అసలు తాగము, రెగ్యులర్ అయితే తాగము. ఎవరైనా వచ్చినప్పుడు లేదంటే మాకు తాగాలనిపించినప్పుడు తాగుతాం. ఇంకా మేము టీ తాగుతుంటే వీళ్ళు కూడా మాకు కావాలి మాకు కావాలని గోల చేసేళ్ళు.
హాయ్ చెప్పు కావ్య.
కొంచెం వేసి ఇచ్చాను వాళ్ళకు. కావ్య అయితే పాలు తాగుతుంది, బ్లెస్సీ పాలు తాగదండి.
హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళ మమ్మీ పాలు తాగిపిస్తుంది. మేము చాయ్ తాగుతాం ఫ్రెండ్స్.
చాలా ట్రై చేసినాం కానీ అస్సలు తాగదు. కొంచెం వేసి ఇచ్చాను వాళ్ళకి, ఎక్కువ ఏం వేయలేదు. టీ మంచిది కాదు పిల్లలకి, మనకు కూడా మంచిది కాదు. అది మార్నింగ్ టైంలో అస్సలు తాగొద్దు. కానీ ఇంకా అందరికీ మార్నింగ్ టైం అలవాటు కదా.
విలేజ్లో అయితే తాగుతారు.
నేను ఇక్కడ కాకరకాయ పచ్చడి కోసం మెంతులు, ఆవాలు, జీలకర్ర అది రెడీ చేసుకుంటున్నాను. ఈజీ రెసిపీ అండి. నేను కర్రీ చేయలేదు, మిగిలినాయి కదా పచ్చడి చేద్దామని చేస్తున్నాను. దానికి కావాల్సిన కాకరకాయలు, చింతపండు, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి. కాకరకాయలు ఫ్రై చేసుకున్నాక పోపు వేసుకొని అంతే అండి. మనం చేసుకున్న మెంతులు, జీలకర్ర, ఆవాలు పౌడరు, కారం, ఉప్పు, సాల్ట్ ఇవంతా కలుపుకోవడమే. తాలింపులో ఈ చింతపండు జ్యూసు కొంచెం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. అది తడి లేకుండా పచ్చడి చాలా రోజులు మంచిగా ఉంటుంది. అంటే ఇక్కడ ఫ్రై చేస్తున్నాను.
అంటే ఫ్రై అవుతూ ఉన్నాయి. బ్లెస్ తింటుంది, కాకరకాయ కర్రీ కూడా తింటుంది. ఇప్పుడు
నేను తినను ఫ్రెండ్స్, అన్న అబద్ధాలు చెప్తుంది ఫ్రెండ్స్.
నువ్వు తింటావు కదా.
నేను కాకరకాయ కర్రీ తినా.
అబద్ధాలు చెప్తున్నాను నువ్వు.
నేను అబద్ధాలు చెప్తాను.
ఇప్పుడు చికెన్ పచ్చడి ఉందని తినట్లేదు, లేదంటే కర్రీ చేసినా తింటుంది బ్లెస్సీ. చికెన్ పచ్చడి పెట్టినామండి, ఇంకా ఏం కర్రీ చేసినా తినట్లేదని పచ్చడి పెడితే ఇంకా దాంతోనే తింటుందండి. అది అయిపోయింది. అదేం వీడియో తీయలే అండి, మళ్ళీ నెక్స్ట్ టైం పెట్టినప్పుడు తీస్తాను. అది కూడా ఈజీ అండి, ఏం కష్టం కాదు. ఫ్రై అయినాయి కదా, ఇక్కడ నేను తీసుకుంటానండి. ఇంకా అంతే, తాలింపు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, చింతపండు కూడా యాడ్ చేయడం. అంటే ఇక్కడ కారము, ఉప్పు, ఇంకా కాకరకాయలన్నీ మిక్స్ చేసుకొని ఇంకా ఈ పోపు అంతా అలా యాడ్ చేసుకోవడమే. మంచిగా కలిపి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇంకా ఫైనల్గా ఇదండి, డిన్నర్ చేస్తున్నాం అండి. బ్లెస్సింగ్ ఇక్కడ చికెన్ పచ్చడి వేసుకుంది, నేనైతే పప్పు వేసుకున్నాను. ఇంకా అంతే, ఏదైనా నచ్చితే అదే అంటే దాంతోనే తింటా ఉంటుంది. ఫోన్ ఎక్కువ ఇవ్వట్లేదండి, డైలీ ఒక 20 మినిట్స్ అట్లా అంతే. బ్లెస్ వాళ్ళ డాడీ ముందే తినేసి మార్కెట్కి వెళ్ళిండండి, వర్షం పడుతుంది కదా. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Comment చేయండి.
Thank you for watching.
మా వీడియోస్ చూసే వాళ్ళందరికీ thank you so much అండి.
Thank you for watching అండి. Bye bye.
Bye.